Hello guys, welcome back to my channel raithuwala. అందరూ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం గొర్రెల పెంపకంలో మూడు తరాల అనుభవం గల రైతు దగ్గర అయితే మనం ఉన్నామండి. మనం చూస్తున్నారు కదా, మన పక్కన గొర్రెల పెంపకం రైతు ద- రైతు అయితే మనతో ఉన్నారు. పేరు గోపాలకృష్ణ గారు అండి. వీళ్ళ తాతగారు, వీళ్ళ నాన్నగారు ప్లస్ ఈయన మొత్తం మూడు తరాలు వీళ్ళకి గొర్రెల పెంపకంలో అనుభవం ఉందని చెప్తున్నారు. అసలు ఈ గొర్రెల పెంపకంలో ఈయన అనుభవం ప్లస్ వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వర్షాకాలంలో మనం గొర్రెల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి ఎలాంటి రోగాలు వస్తాయి, ఎన్నిటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, సో ఇప్పుడు మీ నాన్నగారు, మీ తాతగారు, మీరు మొత్తం మూడు తరాల నుంచి గొర్రెల పెంపకం అన్నారు కదండి.
అవునండి, మా తాతగారు, తర్వాత మా నాన్నగారు, ఇప్పుడు నేను, మూడు తరాలు బట్టి ఈ గొర్రెల్ని కాస్తున్నామండి.
ఆ, ఈ మూడు తరాల నుంచి మీ గొర్రెల పెంపకమే.
అవునండి.
ఆ, సో ఇప్పుడు మన దగ్గర ఎన్ని గొర్రెలు ఉన్నాయండి?
మా దగ్గర రెండు వందల నుంచి మూడు వందల దాకా ఉన్నాయండి ఇప్పుడు.
ఇప్పుడు మూడు వందల గొర్రెలు ఉన్నాయి. సో ఈ గొర్రెల పెంపకంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ వర్షాకాలంలో వర్షాలు పడేటప్పుడు?
తీసుకోవాలండి జాగ్రత్తలు. ఈ వర్ష వర్షాకాలం వీటికి వ్యాధులు వస్తాయి, శీతాకాలం ఇవి వస్తాయి.
ఎలాంటి అండి? ఆ, ఓకే అండి. ఉమ్.
ఇప్పుడు వీటికి వ్యాక్సిన్ వేసుకోవాలి బ్లూటంగ్ అని.
బ్లూ టంగ్ ఆ,
ఈ టైంలో ఎందుకంటే దోమలు కుట్టి సొంగలన్నీ నోటిగాళ్ళన్నీ వస్తూ ఉంటాయి, దానికి వేసుకోవాలి.
ఆ, ఉమ్, ఉమ్. దానికి వేసుకోవాలి. ఆ,
ఈ చలికాలం వచ్చిద్ది, చలికాలం వచ్చినప్పుడు పీపీఆర్ వేసుకోవాలి చీడపారుడికి.
ఆ. పీపీఆర్.
మళ్ళీ దాని తర్వాత ఈ చిటికి వ్యాధి వచ్చిద్ది,
చిట్టు వ్యాధి. ఆ, వేసుకోవాలి.
ఆ చిటికి వ్యాధికి వేసుకోవాలి.
ఆ.
మళ్ళీ తర్వాత బొబ్బకి వేసుకోవాలి, సిపాక్షన్ వేసుకోవాలి బొబ్బకి.
బొబ్బుకి. ఆ. బొబ్బుకి. ఆ.
అట్లా ఏ సీజన్కి ఆ సీజన్ ముందే ఒక నెల రోజుల ముందే మనం డాక్టర్ల గారిని మాట్లాడి తెచ్చి చేయించుకోవాలి యాక్షన్.
ఉమ్. ఓకే ఓకే అండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు వంద గొర్రె పిల్లలు ఉన్నాయి అనుకో సార్, దానికి ఎన్ని పొట్టేళ్ళు ఉండాలి?
వందకి నాలుగు.
నాలుగు గొర్రె పొట్టేళ్ళు ఉండాలి. ఇప్పుడు గొర్రె ఈ గొర్రె పొట్టేళ్ళు బాగా ఇష్టంగా తినే మేత ఏంటండి?
ఇష్టంగా తినే మేత అంటే చిప్పరగడ్డి తింటాయి,
చిప్రా, ఆ.
తాండ్రపు గడ్డి అని ఉండిద్ది, తాండ్ర తాండ్ర గడ్డి అది తింటాయి.
కాండ్రా, తాండ్రా, ఆ, ఆ. ఉమ్.
ఆ తూటుకాడు ఉంటుంది, అది తింటాయి.
తూట్కాడు.
మొలక గడ్డి తింటాయి, అన్ని రకాల గడ్డి తింటాయండి.
ఉమ్, ఉమ్. అన్ని రకాల గిడ్డలు తింటాయి.
అన్ని లేత గడ్డి ఎక్కువ తింటాయి,
అంటే ఏది లేతగా ఉంటే అదే పచ్చగా ఉన్నది.
ముదురుగడ్డి తక్కువ తింటాయి. పై పైన వేసుకుంటే వెళ్తాయి ముదురుగడ్డి అయితే.
ముదు ముదురుగడ్డ
లేత గడ్డి అనేప్పటికీ కొంచెం బాగా ఇష్టంగా తింటాయి.
బాగా ఇష్టంగా తింటాయి. ఇప్పుడు తక్కువ కాలంలోనే మనకు కొంచెం ఒక రెండు మూడు నెలలు వెయిట్, రెండు మూడు నెలల వయసుకే మనకి ఆరు ఏడు కేజీలు వెయిట్ రావాలంటే, పది కేజీలు వెయిట్ రావాలంటే మనం ఎలా తీసుకోవాలి దాంట్లో?
దానా పెట్టాలండి.
ఎలాంటి దానా పెట్టాలి?
దానా పెట్టాలంటే మొక్కజొన్నలు, నూకలు, ఇంకా రెండు మూడు రకాలు కలిపి నానేసి పెట్టుకోవాలి.
ఆ. ఉమ్. ఉమ్.
మళ్ళీ దానికి తోడు లివర్ టానిక్ అరుగుదలకి లివర్ టానిక్ కూడా పెట్టుకోవాలి.
ఉమ్. లివర్ టానిక్ కూడా పెట్టుకోవాలి.
పెట్టుకుంటే అప్పుడు కొంచెం బలంగా ఉంటాయి, తిన్న మేత అరిగిద్ది, పిల్లలు గట్టిగా ఉంటాయి,
ఉమ్. పిల్లలు కూడా గట్టిగా ఉంటాయి,
శాలరీ గట్టిగా ఉంటుంది.
శాలరీ గట్టిగా ఉంటుంది. సార్ ఈ గొర్రెల ఫామ్ పెట్టాలంటే మనం ఏ- ఏ వయసు ఇప్పుడు తీసుకోవాలి పిల్లల్ని?
ఈ పాము పెట్టాలంటే ఓ రకరకాలుగా పెడుతున్నారండి.
ఏ విధంగా అండి?
ఇప్పుడు కొంచెం వయసు నాలుగు నెలలు ఐదు నెలలు వయసు అయితే అవి తొందరగా మనకి అమ్ముకుంటాకు వస్తాయి. ఈ చిన్న వయసు అనేప్పటికి ఎక్కువ టైం పట్టింది. చిన్నవి కన్నా కొంచెం పెద్దవి కొనుక్కొని, ముదురు పిల్లలు కొనుక్కొని మళ్ళీ తక్కువ టైంలోనే మళ్ళీ వాటికి అమ్ముకోవచ్చు.
తక్కువ టైంలో అమ్ముకోవచ్చు. ముదురు పిల్ల అంటే ఎంత వయసు అండి?
ముదురు అంటే కొమ్ము వచ్చినాయి నాలుగు నెలలు ఐదు నెలలు వయసు
నాలుగైదు నెలలు వయసు అప్పుడు తీసుకొని
తీసుకొని మేపుకొని మళ్ళీ అమ్ముకోవటం, దానా పెట్టి అట్లా.
సార్ ఇప్పుడు గొర్రెల పెంపకంలో కూడా ఈ గొర్రెలు కూడా చాలా రకాలు ఉన్నాయి కదా సార్, చాలా రకరకాల జాతులు ఉన్నాయి కదా.
ఉన్నాయండి, జాతులు ఉన్నాయి.
ఇప్పుడు మనం ఉన్నది కృష్ణా జిల్లా, ఇది నున్న గ్రామం, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా నున్న గ్రామంలో ఉన్నాం.
ఉన్నాయండి. ఎన్టీఆర్.
ఈ టైపు కృష్ణా జిల్లా వైపు ఎలాంటి బ్రీడ్ బాగుంటుందండి?
అవును. ఈ కృష్ణా జిల్లా వచ్చేప్పటికి ఎరుపులు తెలుపులు ఈ మా గొర్రెలు ఉన్నాయి కదండి. ఎట్టంటే
ఎరుపు అంటే వీటి పేరు ఏంటండి? గోకర్ణము అలా అంటారు కదా,
ఉంటాయిలేండి. వీటికి పేర్లు చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
అవి మీకు తెలియదు కదా, అవి మాకే కాసే వాళ్ళకే తెలిసిద్ది అదే అనమాట. ఈ మా ప్రాంతంలో ఈ సూట్ అవుతాయి.
మన వాతావరణానికి సూట్ అవుతాయి.
ఈ సూట్ అవుతాయి.
సో ఇప్పుడు గొర్రెల పెంపకం లాభమా నష్టం అంటే మీరు ఏం చెప్తారు? మామూలుగా కొత్తగా వచ్చేవాళ్ళు
లాభం అంటే లాభమేనండి ఇది.
లాభమే,
లాభమే కానీ బాగా కష్టపడాలి.
బాగా కష్టపడాలి.
రేత్రి బావులు కాసుకోవాలిగా, కష్టంతో కూడింది అది.
ఇప్పుడు చాలా మంది గొర్రెల ఫామ్లో ఎక్కువ లాభాలు ఉంటాయని చెప్పి ఫామ్ పెట్టి ఫామ్ చేస్తున్నారండి. ఇలా ఫామ్ చేయడం బెస్టా లేదంటే ఇలా తిప్పుకుంటే ఆరోగ్యంగా ఉంటాయా, ఎలా ఉంటాయి?
ఫామ్ పెట్టుకునే వాళ్ళు అంటే ఇంకా ఈ బయటికి రావు, ఆ లోపలే ఉంటాయి. ఇంకా వర్కర్లను పెట్టి చూసుకుంటూ ఉంటారు.
వర్కర్స్ మొత్తం
వర్కర్స్ చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఖర్చు ఎక్కువ అయింది. ఈ మాకు వచ్చేపాటికి ఖర్చు ఉండదు. మేత లేనప్పుడు లేని టైంలో మేత కొనుక్కుంటాం మేము.
మేత లేనప్పుడే మేత కొనుక్కుంటారు,
మేము ఖాళీల్లో పొలాల్లో మేపుకొని నైట్ దొడ్లో తోలుకుంటాం.
మళ్ళీ నైట్ మీ ఇంటికి తీసుకెళ్ళిపోతారు.
ఒక చాట తోలుకుంటాం.
ఓ కొత్తగా ఈ గొర్రెల ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటండి?
కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి అనుభవం కావాలండి. అనుభవం ఉన్న వాళ్ళని తెచ్చుకొని పని వాళ్ళని పెట్టుకోవాలి. ఈ మన దగ్గర డబ్బులు ఉండే పెడుతున్నాం అంటే దీంట్లో లాస్ వచ్చింది.
దీనిలో లాస్ వచ్చింది,
వందకు వంద శాతం లాస్ వచ్చింది.
వందకు వంద శాతం లాసే.
లాస్ వచ్చింది. అనుభవం ఉన్న మనిషిని అయితే పెట్టుకుంటే అతను దానికి మేసిన మేయిపోయినా దానికి ఏదైంది అనేది అమ్మటినా చూసి దానికి కావాల్సింది ముందు వేసుకుంటాడు. ఈ తెలియని మనిషి అయితే మేపుతాడు, లోపల దొడ్లో దొల్లేస్తాడు. ఒక రైతు నిద్ర గడిచింది అనుకోండి, దానికి రోగం ఎక్కువైపోద్ది. ఎమ్మటనే దానికి మందు వేసుకోవాలి. దానికి ఏంటి ట్రబుల్ ఏంటి అనేది ఈ కాసే వాళ్ళకి నూటికి యాభై అరవై శాతం అర్థమైపోద్ది.
చూసి జాగ్రత్తలు తీసుకో.
మనకు తెలియకపోతే డాక్టర్ గారిని సంప్రదించి వేసుకోవాలి దానికి మందులు.
వేసుకోవాలి. సో ఇప్పుడు గొర్రె పొట్టేలు కానీ మేకలు కానీ ఏ పొట్టేలు ఉన్నాయి కదా సార్, వీటి ఎలాంటి వాతావరణం బాగా ఇష్టపడతాయండి?
ఈ ఉమ్, పొడి వాతావరణం అయితే బాగా అనుకూలంగా ఉంటుంది వీటికి.
పొడి వాతావరణం అయితే అనుకూలంగా ఉంటుంది.
ఆ, అనుకూలంగా ఉంటుంది.
అంటే తడి వాతావరణానికి రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఆ, రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తడి ఉన్న దగ్గర పనుకోవు కదా, పొడి వాతావరణం మంచి ప్లేస్ చూసి పనుకు పెట్టుకోవాలి.
ఆ, కొనుక్కోబెట్టుకోవాలి.
ఆ.
అంటే ఈ గొర్రెలు కానీ మేకలు కానీ పొడి వాతావరణం బాగా ఇష్టపడతాయి, అంతేనండి?
ఆ. ఆ, పొడి వాతావరణం బాగా ఇష్టపడతాయి.
బాగా ఇష్టపడతాయి. ఇప్పుడు మీకు ఈ గొర్రె మందల్లో చాలా మంది మేకలు కూడా వేశారు కదండి, కొన్ని మేకలు కూడా వేశారు కదా, ఎందువల్ల అండి మేకలు వేశారు?
ఆ, ఉన్నాయి, మా దాంట్లో కూడా ఉన్నాయండి. మేకలు అవి ముందులోకి దారి తీస్తే కావాలండి.
దారి చూపించడానికి.
ఆ, దారికి ఇప్పుడు ఒక్కోసారి ముందుకు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళవు అప్పుడు అవి దారి తీస్తాయి అనమాట.
ఆ, ఆ మేకను ముందు పంపిస్తే దారి చూపిస్తాయి.
దాని వెనక మళ్ళీ వెళ్తూ ఉంటాయి, అందుకోసం ఉంచుతాం అనమాట మేకల్ని.
ఉమ్. అందుకోసం ఉంచుతారు.
ఆ, అందుకోసం ఉంచుతాం.
ఆ. సో ఇప్పుడు బాగా ఇప్పుడు గొర్రె పొట్టేలు బాగా తక్కువ ఫార్మ్స్ పెట్టి మేపుతున్నారు కదండి, వాళ్ళకు తక్కువ టైంలోనే ఎక్కువ వెయిట్ పెరగాలంటే నెలకి రెండు మూడు కేజీలు పెరగాలంటే మీరు ఎలాంటివి చెప్తారు?
దానా పెట్టాలండి, కంపల్సరీగా దానా పెట్టాలి.
ఉమ్.
ఈ పొట్టేలు పిల్లలు పెంచేవాళ్ళు కంపల్సరీగా దానా పెట్టాలి, లివర్ టానిక్లు అవి పెట్టుకోవాలి, టయానికి వ్యాక్సిన్లు వేసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు వాటిలో లాభాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఏదన్నా ఒకటి అర జారిపోతూ ఉంటాయి, అయినా పెద్దగా ఇబ్బంది ఉండదు.
ఉమ్.
ఒకటి అర పోయినా ఆ, ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.